Hello guys, welcome to unique cooking videos. ఇప్పుడు ఈ వీడియోలో మనం magika charu ఎలా చేయాలో చూద్దాం. అందుకు కొబ్బరికాయ కొంచెం వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. గ్యాస్ మీద కళాయి పెట్టుకొని కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకునేటట్టు చూసుకోండి. లో సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. దోరగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. గిన్నెలో నుంచి పక్కకు తీసుకొని పెట్టుకోండి. అదే కళాయిలో తాలింపు గింజలు వేసుకోండి. ఈ తాలింపు గింజలు కొంచెం తాలింపు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కొన్ని పల్లీలు అలాగే పచ్చిమిర్చి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ పేస్ట్ ఉంది కదండి, అది కూడా ఇందులో వేసుకోవాలి. నేను కొంచెం వేసుకున్నాను, మీరు క్వాంటిటీ కొద్దిగానే తీసుకోండి, కొంచెమే బాగుంటుంది టేస్ట్. మజ్జిగలో చాలా అవసరం లేదు. నేను మిగతాది కొబ్బరి పచ్చడి కోసం పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు చూపించినట్టు కొంచెం జీలకర్ర అలాగే అల్లం వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. వన్ టైం మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. పేస్ట్ మెత్తగా వచ్చేంత వరకు అలా గ్రైండ్ చేసుకోండి. ఇగో ఈ విధంగా పేస్ట్ మెత్తగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఒక గిన్నె తీసుకొని అందులో పెరుగు వేసుకోండి. 1 కప్పు వరకు పెరుగు తీసుకోండి. పెరుగు గడ్డలు గడ్డలు లేకుండా చూపించే విధంగా కలుపుకోండి. ఇలా మెత్తగా అయిన తర్వాత వాటర్ పోసుకోండి. 2 గ్లాసెస్ వరకు వాటర్ పోసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని మొత్తం పెరుగులో కలిసేటట్టు కొన్ని వాటర్ పోసుకుంటూ అలా కలుపుకోవాలి. వాటర్ క్వాంటిటీ ఎక్కువనే తీసుకోండి, మజ్జిగ కదండి, చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, నేను వాటర్ ఎక్కువనే తీసుకున్నాను క్వాంటిటీ. అలాగే మనం ముందుగా తాలింపు పెట్టుకున్నది ఉంది కదండి, అదే అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఒకసారి కలుపుకోండి. అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.